బీఆర్ఎస్ బీజేపీ కుట్రలో భాగంగానే పార్లమెంట్లో హోంమంత్రి అమిత్ షా అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేశారని సిపిఎం జిల్లా కార్యదర్శి ఆమదాల మల్లారెడ్డి విమర్శించారు. అంబేద్కర్పై అమిత్ షా వ్యాఖ్యలను నిరసిస్తూ సిద్దిపేట అంబేద్కర్ సర్కిల్లో సిపిఎం నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. అమిత్ షాకు బీజేపీ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసి ఆయనను అవమానపరిచినందుకు అమిత్ షా వెంటనే క్షమాపణ చెప్పి తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం అమిత్ షాపై తగు చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ప్రజానికం ఉన్నారు. ఈ నూట ఇరవై కోట్ల మంది కూడా ఇవాళ అమిత్ షా చేసినటువంటి ఏదైతే తప్పుడు వ్యాఖ్యలు ఉన్నాయో దీన్ని ఖండిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇలాంటి మంత్రిని ఈ దేశంలో ఉన్నటువంటి హోం మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా ఈ పదవి నుంచి తొలగించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. హోం మంత్రి పదవి నుంచి తొలగించకపోతే ఇవాళ ఈ దేశ ప్రజలు బీజేపీ తప్పుపట్టేటువంటి అవకాశం ఉంది. అంతేకాదు, ఈ దేశంలో ఉన్నటువంటి బీజేపీని తరిమి కొట్టేటువంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి సిపిఎం పార్టీగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ వ్యాఖ్యలు కనుక వెనకకు తీసుకోకపోతే రాబోయే కాలంలో ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల్ని కూడా ముందుకు తీసుకొచ్చి చైతన్యం చేసి ఒక బలోపేతమైనటువంటి పోరాటాలను తీసుకొస్తామని చెప్పేసి సిపిఎం పార్టీగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.